సో అందరికి నమస్కారం అండి. సో ఈరోజు మనము గోరుకొత్త నిజాంపల్లి విలేజ్లో ఉన్నాము, రేగొండ మండలం. సో ఈరోజు మనకు లింగమూర్తి గారు రైతు తన మిర్చి పంటలో మనకి ఈరోజు Abacin ప్లస్ జివోరా రెండు మాలిక్యూల్స్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో దానికోసం మనము వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడం కోసం ఇక్కడ రావడం జరిగింది. సో ఆ ఫీడ్బ్యాక్ అనేది వారి యొక్క మాటల్లో మనము తెలుసుకుందాం.
మాది నిజాంపల్లి గ్రామం, మండల్ గోరికొత్తపల్లి, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. నిజాంపల్లి గ్రామం మాది. ఊరు పక్క పంటే చేను ఉంటుంది. తోటలో నేను Abacin, జివోరా ఈ రెండు కలిపి మిక్స్ చేసి కొట్టానండి. కొట్టిన తర్వాత నల్లి అనేది కంట్రోల్ అయింది. ఇక జివోరాకు తెల్లదోమ, పచ్చదోమ, తర్వాత కొంచెం గ్రోతింగ్.
సో ఇప్పుడు మీకు దీనివల్ల ఏమైందంటే మీకు ఎర్రనల్లి ప్లస్ తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. సో మీరు కొట్ట ముందుకు ఎలా ఉండే, కొట్టిన తర్వాత ఎలా ఉందండి?
కొట్టిన దానికి కొట్టక ముందు కొంచెం వేరే నల్లి ఇట్లా ఉండే, కొట్టిన తర్వాత అన్నీ కంట్రోల్ అయినాయి.
ఓకే.
ప్లస్ చేను సుతా నీట్గానే రావడం స్టార్ట్ అయింది.
సో ఈ రిజల్ట్స్ అయితే మీకు చాలా బాగా అనిపిస్తుంది.
చాలా అద్భుతంగా అనిపించింది.
ఓకే. సో మిగతా రైతులు కూడా వాడుకోవచ్చండి మందు?
వాడుకోవచ్చు,
మీరు ఎవరికైనా చెప్తారా రైతులకు?
చెప్తామండి.
ఓకే
ఇక్కడ సుతా వచ్చి చేనులో చూసుకోవాలండి చాలామంది రైతులు.
ఓకే ఓకే అండి, thank you.